And ఈసారి రష్మి, మీ టీం నుంచి ఏ జోడీ వస్తున్నారు?
Revanth and Sangeetha.
Okay, so let's welcome Revanth and Sangeetha.
Sorry Sangeetha, sorry Sangeetha, please ఏ మాట్లాడే, వర్క్ టెన్షన్ లో ఉండి మర్చిపోయాను, సారీ సంగీత. మాట్లాడవే బాబు, దండం పెడతా. Revanth పెళ్లి చేసుకోవద్దురా అని చమ్మక్ చంద్ర ముందే చెప్పాడండి, బాధలు పడతా ఉంటామని. కానీ మనం ఎక్కడంటాం ఏనంగా.
వర్క్ టెన్షన్ లో ఉంటే అన్ని మర్చిపోతారా? ఈరోజు నా బర్త్డే, అది కూడా మర్చిపోయావా?
సారీ రా, నీకోసం ఒక పాట పాడినా.
మృదు మధురంగా మృదు మధురంగా పెదవుల పైన పరిమళమల్లేరా లే వా ప్రేమ. ఓహో తళతళలాడే తలుకుల తారే ఇక పదమంటూ ఇదే వరమంటూరా లే వా ప్రేమ.
నీ వల్లే నీ వల్లే ఉన్నానే ఎదలోనా, నీ ముందే నీ ముందే నిలిచానే చిన్నదానా. ఒక చిన్న కల ఉంది, వేధించే వయసుంది, మురిపించే వలపుంది, ప్రేమించా ఒక పక్క చనువుంది, నీ కోసం తపనుంది, అవమానం భరించి యాచించా.
మృదు మధురంగా మృదు మధురంగా పెదవుల పైన పరిమళమల్లేరా లే వా ప్రేమ. ఓహో తళతళలాడే తళుకుల తారే ఇక పదమంటూ ఇదే వరమంటూరా లే వా ప్రేమ. మృదు మధురంగా మృదు మధురంగా పెదవుల పైన పరిమళమల్లేరా లే వా ప్రేమ. ఓహో తళతళలాడే తళుకుల తారే ఇక పదమంటూ ఇదే వరమంటూరా లే వా ప్రేమ.
ఒక పక్క నీడల్లే ఒక పక్క ఎండల్లే కనిపించే వయ్యారే, నీకోసమే బ్రతికానే, బలపంటే ఎదకింపై నీ బాట పట్టానే, కడతేర్చి వస్తావో వ్యధపాలు చేస్తావో, ప్రాణమా ప్రాణమా నే మారిపోయానే, శల్యమై శల్యమై సంచారి అయినానే.
మృదు మధురంగా మృదు మధురంగా పెదవుల పైన పరిమళమల్లేరా లే వా ప్రేమ.
Thank you boss. Hey, nice jacket bro.
That's the way first love goes.
People in the woods, listen up.
This is Revanth style.
It's a love crap, yo. Let's peep in and go with. నీ వల్లే నీ వల్లే ఉన్నానే వ్యధలోనా, నీ ముందే నీ ముందే నిలిచానే చిన్నదానా.
Sada garu.
Revanth and Sangeetha, last episode కంటే ఇది చాలా బాగా అనిపించింది. అంటే మీరు ఇద్దరు చేస్తున్నారు ఇక్కడ వచ్చి మూవ్మెంట్స్ అవన్నీ, ఇద్దరు was so beautiful. Revanth style ఉంది కదా లాస్ట్ లో చూపించేది, అది బాగా నచ్చింది నాకు చాలా. అంటే that is your style, yes it is distinct, అది అందరికీ తెలుసు. సో అది మీరు వాడారు, బాగుంది. But still it can be a lot better. Okay, all the best.
Thank you ma'am. Shekhar master.
ఆ బెడ్ మీద ఓపెనింగ్ చేశారు కదా, చాలా బాగుంది అది. మీ ఇద్దరు బాగా చేశారు. లాస్ట్ ఎపిసోడ్ మీద ఈ ఎపిసోడ్ చాలా బాగా చేశారు, కానీ ఇంకా కొంచెం ఉంటే బాగుండేది అనిపించింది. All the best.
Suchitra ma'am.
సినిమాల్లో ఫ్రెష్గా సాంగ్స్కి హీరో హీరోయిన్లు ఆడటం చూసి చూసి ఉన్నాను కదా, ఇప్పుడు నా కళ్ళకి వీళ్ళే హీరో హీరోయిన్స్. ఎక్సలెంట్గా ఉంది.
Thank you ma'am. Chandrabose garu.
Dance is a poem in which every moment is a word. అంటే నాట్యం అనేది ఒక కవితతో సమానం, అందులో ఒక్కో భంగిమ ఒక్కో పదం లాంటిది. అలాంటి నిర్వచనం మీరు సంపూర్ణంగా ఈరోజు ప్రదర్శించారని నా అభిప్రాయం.
Thank you judges, thank you so much. All the best, good luck. ఇవాళ మన సెలబ్రిటీ జోడీ ఇక్కడ ఉన్నారు. మేడం సార్, మీ ఇద్దరు లవ్ స్టోరీ గురించి మేము కొన్ని విషయాలు తెలుసుకుందాం అనుకుంటున్నాం. సో ఫస్ట్ ఎవరు ప్రపోజ్ చేశారు, ఎలా స్టార్ట్ అయింది పోనీ?
మేమిద్దరం ఒక పెళ్లి పీటలు అనే సినిమా కోసం పనిచేయడం కోసం ఇద్దరం వస్తున్నాం. చెన్నై నుంచి హైదరాబాద్ ఎయిర్ ఇండియా ఫ్లైట్లో వస్తున్నప్పుడు మేము అలా మాటలు ప్రారంభించి, తర్వాత నేను అప్పుడు అంతకుముందు పరదేశి అనే సినిమాకి నేను అన్ని పాటలు రాశాను, తను తనే dance అన్నమాట. ఆ పాటల గురించి చర్చిస్తూ అందులోని కొన్ని పంక్తులను ఉదహరించింది. పూలకు రంగులు ఎన్నున్నా నీడ మాత్రం నలుపే, ప్రేమకు హద్దులు ఎన్నున్నా దాని ఫలితం గెలుపే. పాటకు పాటకు పాటలు వందలు వేలున్నా వాటి స్వరములు ఏడే, ప్రేమకు నడకలు ఎన్నున్నా చివరికి అడుగులు ఏడే. ఈ పంక్తులు చెప్పి చాలా బాగా రాశారండి అనగానే, మామూలుగా నృత్య దర్శకులు అంటే కేవలం అంటే ఆ సంగీతానికి అనుగుణంగా వాళ్ళు భంగిమలు ఉంటాయి, కానీ సాహిత్యాన్ని కూడా ఇంత అర్థం చేసుకొని గుర్తుపెట్టుకొని మళ్ళీ ఆ కవి ముందు మళ్ళీ ప్రస్తావించిందంటే కవిత్వాన్ని అర్థం చేసుకుంది, కవిని కూడా అర్థం చేసుకుంటుందని నా అర్ధాంగిగా చేసుకుంది.
సో మేడం, మీ వర్షన్ ఏంటి? ఆయన ఫ్లైట్లో మీ పక్కన కూర్చుని ఇవన్నీ మాట్లాడుతున్నప్పుడు మీ మానసిక పరిస్థితి ఏంటి, మీరు ఎలా ఫీల్ అవుతున్నారు?
నేనేమో ఎక్కువ మాట్లాడాలి తప్పనిసరిగా. విమానం బయలుదేరిన దగ్గర నుంచి ఒకటి నిద్రపోవాలి, లేకపోతే మాట్లాడుతూ ఉండాలి ఎవరితో అన్నా. అలాగే ఈయన్ని ఎంచుకున్నాను మాట్లాడడానికి.
నేను అలా మాట్లాడుతూ ఉన్నాను, నాకు తెలియకుండానే లిరిక్స్ గురించి ఏంటంటే నాకు బాగా నచ్చింది, నచ్చిన రంగు నలుపే. ఎందుకంటే అది even a blind man can see that black colour అని నా ఫీలింగ్. అందుకని ఆ ఒక లిరిక్ మటుకు బాగా గుర్తుందన్నమాట నాకు. సో అలా జరిగింది.
ఒక జర్నీ మీ జీవితానికి ఒక జర్నీ ఇచ్చింది అనమాట.
Airlines to life line.
Sir అంటే ఇప్పుడు ఆ ట్విస్ట్లు టర్న్లు ఏమైనా జరిగా? స్టోరీ సింపుల్ గా అయిపోయిందా?
ఏముంది, మా ఇంట్లో చాలా కలలు కన్నారు నా పెళ్లి ఘనంగా చేయాలని, కానీ నేను ఒక్కదాన్నే వెళ్ళి పెళ్లి చేసుకుని వచ్చాను.
Made for each other. Okay, so మన dhee Jodi రూల్స్ ప్రకారం second round winner opposition team captain కి టాస్క్ ఇస్తారు.
ఓకే,
ప్లీజ్ మీరు ఇక్కడ రండి. అండ్ అలాగే సుధీర్ గారు రండి.
నేను టాస్క్ రెడీగా ఉన్నాను, అంతే.
చెప్పట్లేదు అంతే
సో చెప్పే ముందు గైస్ కమ్, బాయ్స్ మీ టీం నుంచి ఇక్కడ రండి.
అటండి అటండి.
హలో, మా వైపు మా వైపు ఉంటారు ఏంటి?
బాయ్స్ అంతా ఒక టీం వస్తారు. రండి.
బాయ్స్ కమ్ this side, రండి రండి రండి. టాస్క్ ఏంటంటే ప్రతిసారి సెలబ్రిటీ జోడీస్ వచ్చేటప్పుడు పోజ్ ఆఫ్ the day వాళ్ళు చేస్తారు.
Yes, post of the day.
Yes, so ప్రతి ఒక్క కంటెస్టెంట్తో, ఇక్కడ మేల్ కంటెస్టెంట్తో ఒక్క కాదు త్రీ పోజెస్ ఇవ్వాలి.
ఒక పోజ్ ఇవ్వాలి. అది ఫీమేల్ అండ్ మేల్ పోజ్ లాగే ఉండాలి.
ఎగ్జాక్ట్లీ,
అవి కూడా రిపీట్ అవ్వచ్చా, రిపీట్ అవ్వకూడదా?
రిపీట్ అవ్వకూడదు మాస్టర్.
ఎందుకు మాస్టర్ లేని పేరు ఎన్ని అడుగుతారు?
ఆరుగురున్నారు మాస్టర్, అంటే పద్దెనిమిది పోజులు అడుగుతున్నారు మీరు. డిస్కౌంట్ ఇవ్వా?
ఈచ్ కంటెస్టెంట్ తో two poses, so two into six. Sudheer, so ఇక్కడ అమ్మాయి నువ్వు.
అమ్మాయి నేనా?
Yeah, you're the female.
నేను ఫీమ్
Yes, you're the female. Task నీకబ్బా, పాపం వాళ్ళెందుకు కష్టపడాలి?
రష్మి చున్నీ కావాలా?
తండి రగ్గుదండి. రెడీ, ఫీమేల్ మేల్ ఒక్కొక్కనే కాదు, అందరూ ఒకేసారి రమ్మను.
Pose one.
ఏంట్రా ఇది? ఆడు పోజిమెంట్ ఆడేంటి రేప్ చేసినాడు చేస్తున్నాడు.
మీరు ఈ రోజు చాలా అందంగా కనపడుతున్నారు.
ఈ జనరేషన్ మీరు చేసిన సాంగ్ సూపర్ డూపర్.
సదా గారి కోసం కవిత రాశారు.
వెయ్యవయ్యా వేయి వేయి.
ఆ సౌండ్ కి
I love you.
రోజా ఏమంటుంది వినండి.